అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆరోగ్యానికి మజ్జిగ ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. మజ్జిగ అనేది పెరుగును నీటితో బాగా కలిపి తయారు చేసే ఆరోగ్యకరమైన పానీయం. ఇది వేసవిలో చల్లగా, శరీరానికి తేమను, శక్తిని ఇస్తుంది. మజ్జిగ ప్రయోజనాలు: వేసవి వేడి తగ్గిస్తుంది, శరీర ఉష్ణోగ్రతను తగ్గించి చల్లదనాన్ని ఇస్తుంది. జీర్ణక్రియకు సహాయం: మజ్జిగలో ఉండే ప్రోబయోటిక్స్ జీర్ణవ్యవస్థను బలపరుస్తాయి. గుండె ఆరోగ్యానికి మేలు, కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రిస్తుంది. డీహైడ్రేషన్ నివారిస్తుంది, వేసవిలో శరీరంలో నీటి లోపాన్ని భర్తీ చేస్తుంది. చర్మం మెరుస్తుంది, చర్మానికి తేమను అందించి కాంతివంతంగా మారుస్తుంది. బరువు నియంత్రణలో సహాయం, తక్కువ కొవ్వు కలిగి ఉండి జీర్ణం సులభంగా అవుతుంది. మజ్జిగలో కలిపి తాగితే ఇంకా మంచిది. జీలకర్ర పొడి, ఉప్పు, karivepaku, అల్లం తురుము, కొత్తిమీర ఇవి కలిపి తాగితే జీర్ణానికి చాలా మంచిది.